సమగ్ర గ్రామీణ అభివృద్ధికి బృహ ప్రణాళిక ఎంపీడీఓ శ్రీలలిత. సమగ్ర అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళికను చేపట్టినట్లు పెద్దాపురం ఎంపీడీఓ శ్రీలలిత తెలిపారు. క్షేత్రస్థాయి నుంచి విద్య, వైద్యం, పారిశుద్ధ్యం, బాల్య వివాహాల నిషేధం వంటి ప్రధాన అంశాలపై ప్రభుత్వ ఆదేశాల మేరకు మండల పరిషత్ కార్యాలయంలో సర్పంచులు, కార్యదర్శులకు మంగళవారం ప్రత్యేక శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు. ఈఓపీఆర్డీ భైరవమూర్తి, మాస్టర్ ట్రైనీలు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెద్దాపురం మండలంలో 2 రోజుల సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మీద గ్రామ పంచాయతీ సర్పంచులకి, అలాగే పంచాయతీ కార్యదర్శులకి, సచివాలయ సిబ్బందికి 2 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రధానంగా మన యునైటెడ్ నేషన్స్ ఏర్పాటు చేసిన 9 థీమ్స్కి అనుకూలంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 2 రోజుల కార్యక్రమంలో వాళ్ళు గ్రామాల్లోకి సంబంధించి ప్రతి గ్రామంలో కూడాను బాల్య వివాహాలకి వ్యతిరేకంగా, అలాగే శానిటేషన్ ఎక్కువగా చేయడం గురించి, అలాగే ఆరోగ్యం విషయంలోనూ పోవర్టీ ఎలిమినేషన్కి సంబంధించి, అలాగే వాళ్ళు ప్రస్తుతం ఉన్న చైల్డ్ ఫ్రెండ్లీ విలేజ్ను తయారు చేయడానికి, అలాగే హెల్త్ గురించి వాటర్ సఫిషియంట్ విలేజ్గా గ్రామాలను తీర్చిదిద్దడానికి సంబంధించిన 9 అంశాలకు 9 థీమ్స్ని కూడా వాళ్ళకి పరిపూర్ణంగా తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి టీఓటీలుగా 9 మందిని ట్రైనింగ్ తీసుకున్నారు. మన జడ్పీలో ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ 2 రోజుల శిక్షణా కార్యక్రమంలో వాళ్ళకి పూర్తి స్థాయిలో తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది.